ప్రజల పక్షాన ఎవరు మాట్లాడకూడదనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం కక్ష రాజకీయాలు చేస్తుందని ఆరోపించారు వైసీపీ ఉపాధ్యాయ MLC chandrasekhar reddy. వైసీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేయడం సమంజసం కాదని ప్రభుత్వంపై మండిపడ్డారాయన. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించాలని డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లాలో ఎన్నడూ లేని విధంగా దిగజాడు రాజకీయాలు చేయడం మానుకోవాలని టీడీపీ నాయకులకు హెచ్చరించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వైసీపీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు పార్టీ అండదండలుంటాయంటున్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డితో మా నెల్లూరు inews ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు పూర్తవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే సూపర్ సిక్స్ అని చెప్పి హామీలు ఇచ్చారో ఎన్నికలకు ముందు, అలాంటి హామీలు ఏవి కూడా నెరవేర్చిన పరిస్థితి ఉంది. అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మనం చూసినట్లయితే కూడా ప్రతి గ్రామంలో ఈ సూపర్ సిక్స్కి సంబంధించి ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఈ సంక్షేమ పథకాలు రా రాకపోవడంతో పాటు కూడా చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలన్నీ కూడా అవాస్తవాలేను, ఈ ఒక్కసారి నమ్మి ఓట్లేసినందుకు మళ్ళీ ప్రజలను మోసం చేశారనే టాక్ అయితే బయట వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే పరిస్థితి నెల్లూరు జిల్లాలో కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఈ పదకొండు నెలల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి ఏంటి, గతంలో ఎలా అభివృద్ధి జరిగింది, ఈ ఇప్పుడు ప్రస్తుతం ఎలాంటి అభివృద్ధి జరుగుతుందో తెలుసుకోవడానికి మనతో పాటు ఉపాధ్యాయ MLC chandrasekhar reddy ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు పూర్తవుతున్న పరిస్థితి అయితే ఉంది, ఎలా ఉంది?
ఈ పదకొండు నెలల్లో అందరూ కూడా అనుకునేది ఏంటంటే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినారు. ఆ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చకపోవడం వల్ల పేద ప్రజలు మాత్రమే ఇబ్బంది పడుతూ ఉన్నారు అని మాత్రమే అందరిలో ఒక అభిప్రాయం అయితే ఉంది. పేద ప్రజలు అయితే వాస్తవంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ రోజున నడి రోడ్డు మీద నిలబెట్టిన పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ఆ రోజుల్లో ఆ డబ్బులు వస్తూ ఉంటాయి, కొంత ఇల్లు గడుపుకుంటా, కొంత ఆర్థికంగా కూడా అందరూ కూడా కొనుగోలు శక్తి పెరిగి అందరూ కూడా చక్కగా వారి కుటుంబాలని జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రోజున ఆ డబ్బులు రాకపోగా అన్ని రకాలైనటువంటి ఖర్చులు పెరిగిపోయినాయి, ట్యాక్సులు పెరిగిపోయినాయి, ఖర్చు ఈ కొను ఏదన్నా వస్తువులు తీసుకుంటే వాటి యొక్క రేట్స్ పెరిగినాయి. కాబట్టి ఈరోజు వాళ్ళ పరిస్థితి అయితే దుర్భరంగా ఉంది. దీంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే ఈ పేదలకు ఇంతకుముందు సంక్షేమ పథకాలు వస్తూ ఉన్నప్పుడు వాళ్ళలో కొనుగోలు శక్తి పెరిగి ప్రతి ఒక్కరు కూడా ఆ పథకాలు రిలీజ్ అయిన తర్వాత అందరూ కూడా ఏదో ఒక వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి కొనుగోలు చేయడం జరుగుతూ ఉండింది. అందువల్ల వ్యాపారాలు చాలా చక్కగా జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆ కోవిడ్ టూ ఇయర్స్ తీసేస్తే మిగతా మూడు సంవత్సరాలు వ్యాపారాలు చాలా బాగా జరిగినాయి. వ్యాపారస్తులు చక్కగా ఉన్నారు. వ్యాపారస్తులు బాగున్నారు కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇన్వెస్ట్ చేయడం, రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానీ అవి డెవలప్మెంట్ కూడా కనిపించింది. ఇవన్నీ జరుగుతూ ఉన్నందువల్ల ట్యాక్సులు, జిఎస్టీ కానీ అవన్నీ కూడా వచ్చేటివి. అట్లా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఈ స్కీమ్స్ ద్వారా పేద ప్రజలను ఆదుకునే క్రమంలో ఈ వ్యాపారస్తులు కానీ, డెవలప్మెంట్ కానీ, జిఎస్టీలు కానీ, అంటే గవర్నమెంట్కి రావాల్సిన ట్యాక్సులు కానీ ఇవన్నీ పెరిగి అన్ని రంగాల ప్రజలు కూడా చక్కగా మనకి కనపడతా ఉండేవాళ్ళు. అయితే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు ఇవ్వనందువల్ల పేద ప్రజలు కొనుగోలు శక్తి తగ్గి వాళ్ళు కనీసం జీవనోపాధి కూడా కష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు కనపడతా, ప్యారలల్గా వ్యాపారస్తులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు వ్యాపారాలు జరగక. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి పెట్టుబడిదారులంతా కూడా రాష్ట్రం వదిలిపోయి పక్క రాష్ట్రాలు అంటే చెన్నై కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ అలా వెళ్ళి ఇన్వెస్ట్ చేసి వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేసుకునే పరిస్థితికి వచ్చినారు. ఇట్లా అన్ని రకాలైనటువంటి రంగాలు కూడా పేదలతో పాటు వ్యాపారస్తులు కానీ, ఏదైనా స్థిరాస్తి పెట్టుబడులు పెట్టేవాళ్ళు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, రకరకాల వాటిల్లో పెట్టుబడులు పెట్టేవాళ్ళు కానీ వీరందరూ కూడా ఈరోజు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ రాష్ట్రం చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంది. మరి ఇది ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా తిరిగి కోలుకుంటుందనే నమ్మకం కూడా ఎవరికి కూడా కలగట్లేదు.
ప్రధానంగా కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నడూ ఎన్నడూ లేని విధంగా కూడా కక్ష రాజకీయాలు అయితే జరుగుతున్నాయని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఎన్నికలకు ముందు ఎలాంటి హామీలు ఇచ్చారో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో కూటమి ప్రభుత్వం ముందుండాలని, అదేవిధంగా కక్ష రాజకీయాలకు ముందుండకూడదని కూడా MLC Chandrasekhar Reddy గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా కూడా వైసీపీ నాయకులకి కార్యకర్తలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎన్నడూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క దాంట్లో కూడా స్థానికంగా ఉన్న ఇన్ఛార్జీలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మండల స్థాయి అదేవిధంగా నియోజకవర్గ స్థాయి నాయకులకు కార్యకర్తలకు అండగా ఉంటారని కూడా MLC Chandrasekhar Reddy చెప్తున్న పరిస్థితి నెల్లూరులో నెలకొందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ హుస్సేన్తో రిపోర్టర్ సునీల్, inews, Nellore జిల్లా నుండి.